శ్రీమాత్రే నమః. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ దేవీ శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. నవరాత్రుల సందర్భంగా మన వ్యూవర్స్కి ముందుగానే చక్కటి పూజా విధానాన్ని అందించడం జరిగింది. మీ పూజా విధానం చాలా బాగుంటుంది సంధ్య, చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఇంకా ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది అని కమెంట్స్లో మీరందరూ అంటూ ఉంటారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది ఆ మాటలు వింటూ ఉంటే. అయితే వీడియో నచ్చినా సరే లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. మీకెలా అయితే పూజా వీడియోస్ మంచి మోటివేషన్ ఇస్తూ ఉన్నాయో అది ఇంకో పది మందికి చేరాలంటే ఖచ్చితంగా అది మీ లైక్ వల్లనే సాధ్యమవుతుంది. మనం మాత్రమే సంతోషంగా ఉండాలని కాదు, మన చుట్టూ ఉన్న పది మంది కూడా సంతోషంగా ఉండాలన్నది మన కోరిక. నా వైపు నుంచి ప్రతి ఒక్క వ్యూవర్కి సిన్సియర్ రిక్వెస్ట్ అనుకోండి, వీడియో నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దాదాపు ఎయిటీ పర్సెంట్ పీపుల్ వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు. మన వ్యూవర్స్తో నాకున్న healthy and good relationship long టర్మ్లో కంటిన్యూ అవ్వాలంటే మీరు ఇచ్చే సపోర్ట్ వలన మాత్రమే అది సాధ్యమవుతుందన్న విషయాన్ని అస్సలు మర్చిపోకండి. దాదాపు చాలామంది వీడియో చూసిన తర్వాత బాగుందని అనుకుంటున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. అందుకే మీకు ఏదో ఒక నచ్చిన విషయం ఉంటుంది కదా వీడియోలో, అప్పుడు లైక్ చేయండి. మీరిచ్చే లైక్ కానీ బ్యూటిఫుల్ కమెంట్స్ కానీ నన్ను మోటివేట్ చేసి ఇంకా మంచి కంటెంట్ని మీకు ప్రజెంట్ చేయడానికి నాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మరొకసారి మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ లైక్ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో స్టార్ట్ చేసేద్దామా? నవరాత్రుల్లో మన ఇంటి గుమ్మం ముందు వేసుకునే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన లక్ష్మీ కమలం ముగ్గుని ఈ రోజున కనకధార స్తోత్రాలను చక్కగా పఠిస్తూ మీకు అందించాలనుకుంటున్నాను. మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యూవర్స్కి తెలుసు, నేను ముగ్గును వేసినా సరే అది పూజగానే భావిస్తాను. పూజను ఎలా అయితే భక్తి శ్రద్ధలతో చేస్తామో చక్కగా ముగ్గును వేయడం కూడా మనం మనస్సు పెట్టి చేస్తే అందంగా వస్తుంది. ఇక ఈ రోజున విశేషంగా అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ కమలం ముగ్గును వేస్తూ కనకధార పఠించడం అసలు నిజంగానే చెప్పలేనంత సంతోషాన్ని ఇచ్చింది.
సరసిజ నిలయే సరోజహస్తే ధవళతమాంశుకగంధమాల్యశోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం.
దిగ్గస్తిభిః కనకకుంభముఖావసృష్టా స్వర్వాహిని విమలచారు జలాప్లుతాంగీ ప్రాతః నమామి జగతాం జనని వశేషా లోకాదినాథ గృహిణీమమృతాబ్ధిపుత్రీ. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపురతరంగితైరపాంగైః అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృతిమం దయాయాః. స్తువంతి యే స్తుతిభిరమీభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం. గుణాధికా గురుతర భాగ్యభాగినః భవంతి తే భువి బుధ భావితాశయాః.